వాడుండేవాడు పేరు మరియదాసు పరివాళ్ళ కాకుండా కుటుంబంలో ఒకడిగా కలిసిపోయాడు వంట పని చేయడం ఇంటి పని చేయడం కేథరిని స్కూల్ కి డ్రాప్ చేయడం అన్ని వాడే చూసుకునేవాడు మమ్మీ హ్యాట్ బాగా బిజీగా ఉన్న పేరెంట్స్ దగ్గర దక్కని ప్రేమ అభిమానం కానీ ఒక్క రాత్రిలో ఆ కుటుంబం చిన్న భిన్నమైపోయింది కేథరిన్ హత్యకు గురైంది మర్యదాసు పరారయ్యాడు ఇంట్లో ఉన్న డబ్బు నగలు దొంగలించబడ్డాయి పోలీసులు మరియదాసుని సస్పెక్ట్ గా డిక్లేర్ చేసి ఫైల్ చేశారు వారు అయినప్పటికీ కానీ ఈ కేసులో ఏదో మర్మం ఉంది నిజమైన హంతుడిని కనిపెట్టలేదు అని మీడియాలో వార్తలు ప్రసారం అయ్యాయి ప్రజలు ధర్నాలు చేశారు మర్యదాసు కుటుంబం శివానదిని మీట రిక్వెస్ట్ చేసినందువల్ల హైకోర్టులో ప్రజాప్రయోజనం వ్యాజ్యం వేసి కేసును రీఓపెన్ చేయించారు హైకోర్ట్ ఆర్డర్ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నా నాయకత్వంలో బర్ ఎర్పాటాయింది. నీర్ కేథరీన్ బాడీని ఎక్సీమ్ చేసి ప్రీ పోస్ట్మార్టం రిపోర్ట్ చేశాను. కానీ కేస్ సాల్వ్ చేయడానికి ముఖ్యమైన ఎవిడెన్స్ అయిన మర్డర్ వెపన్ మాకు దొరకలేదు. ఒక రోజు ఐ హాట్ ద బ్రేక్త్రూ. హలో హలో. హౌ ఆర్ యు? ఫైన్. డిస్కోంటి. నో థాంక్స్. గ్రెగో? యా షూర్. ఓ మీరు గోల్ఫ్ ప్లేయరా ఎస్ సార్ ఏ క్లబ్ లో ఆడుతున్నారు గచ్చబోలి క్లబ్ లో నేను రేస్ క్లబ్ ప్లేయర్ జస్ట్ బిగిన మీ అంత కాదులేండి అడిగిన ప్రశ్నలకు మాత్రం ముక్తసరిగా సమాధానం చెప్పారు కూతుర్ను పోగొట్టుకున్న దుఃఖంలో ఉన్నారని నేను పెద్దగా పట్టించుకోలేదు అప్పుడే ఒక విషయం గమనించాను ఒక గోల్ఫ్ కిట్ లో పదహారు ఉంటాయి అన్ని ఇంచుమించు ఉంటాయి ఒకే ఒక క్లబ్ తప్ప అదే హోల్ బంతిని కొట్టడానికి యూజ్ చేసే క్లబ్ ఉన్న దగ్గరున్న కిట్లో ఆ పట్టర్ కొత్తదిగా ఉంది క్యాడీ దగ్గర మాట్లాడిన దాన్ని బట్టి ఇమాన్యువల్ హత్య జరిగిన రెండు వారాల తర్వాత ఒకే ఒక్కసారి మాత్రం గాల్ఫ్ ఆడడానికి వచ్చినట్టుగా తెలిసింది

పెథాలజీ రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయి చనిపోడానికి ముందు సెక్స్ లో పాల్గొన్నట్టుగా కన్ఫర్మ్ అయింది స్పర్మ్ డిపాజిట్లో ఉన్న డిఎన్ఏ మ్యాచ్ అయింది పోస్ట్మార్టం రిపోర్ట్ ప్రకారం మర్యదాసే ముందు చనిపోయాడు ఆ తర్వాతే మీ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి చూడగా

那么。<laughs> <Okay. S 1> <laughs> నీకేమో పిచ్చి పట్టిందా చూడు నా చిన్న పిల్లవి నీ మంచి కోసమే చెప్తున్నాను అంతా మేము చూసుకుంటావు నన్ను పుసుకుంటు Call the police. Hey! Hey! Mom, please leave me! What Do something! Stop her! Okay, the do something! Stop her! No, I no, told you no. to stop! ఇండివిజువల్ సొసైటీలో చాలా గొప్ప వ్యక్తి హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ ఆ హత్యని కవర్ అప్ చేసి క్రైమ్ ని క్లీన్ చేసేసారు డబ్బు నగలు దొంగలించబడి క్యాథరిన్ హత్య చేయబడిందని కేసు క్లోజ్ చేసేసారు నేను ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాతే నిజాలు బయటపడ్డాయి సార్ ఒక తండ్రిగా నా పరిస్థితి ఆలోచించండి సార్ పదహారేళ్లు నిండని పిల్ల సార్ ఇంట్లో ఉన్న పని వాడితో కోపంలో ఆ పని చేశాను సార్ మరీదాస్ రేప్ చేసి చంపేశాడు ఆ కోపంలో నేను వాడిని కొట్టి చంపేశాను అలా మీరు రిపోర్ట్ మార్చి రాయండి సార్ ఆల్రెడీ నా కూతురు గురించి ఏమే రాస్తున్నారో తెలుసా మీకు టీవీ ఆన్ చేయడానికి భయపడుతున్నాం రోజు మీడియాలో నా కూతుర్ని చూపించి చూపించి రేప్ చేసినట్టు ఎలాంటి ఎవిడెన్స్ లేదు వాళ్ళిద్దరూ ఇష్టపడే అలా నడుచుకున్నారు అటాప్సీ రిపోర్ట్ క్లియర్గా గా చెప్తోంది మీరిద్దరూ కలిసి ఎవిడెన్స్ ని సప్రెస్ చేశారు డాక్టర్ రమ్యతో కూడా దీని గురించి మాట్లాడాను ఆవిడ కరెక్ట్ చేసిన డిఎన్ఏ ఎవిడెన్స్ చాలు మిమ్మల్ని కన్విట్ చేయడానికి నేను డిఎన్ఏ రిపోర్ట్ మార్చి రాయిస్తాను నాకు కనెక్షన్స్ ఉన్నాయి అది నాకు వదిలిపెట్టండి ఆ శాంపుల్ని బట్టి రిపోర్ట్ రాయండి మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఇండియాలో విదేశాల్లో జస్ట్ అకౌంట్ నెంబర్ చెప్పండి సార్ మీ ఇతర సిటీలో లీడింగ్ ఆర్కిటెక్ట్స్ మా రెఫ్యుటేషన్ ఏం కావాలి అవమానం సార్ నా దగ్గరే దాచిపెట్టేదా సార్ చెప్పకూడని విషయాలన్నీ చెప్పి ఇలా ఎదుర్కొన్నారే సార్